హాయ్ అండి. మక్కంకులతో చేసిన గారెలు, అలాగే బియ్యపు రవ్వతో చేసిన స్వీట్ని ఎప్పుడైనా తిన్నారా? ఇది నేను చేసి చూపిస్తాను, ఎలానో చూడండి. ముందుగా మనం మొక్కజొన్న పొత్తుల్ని ఇలా ఒలుచుకోవాలి. తర్వాత వాటిలోకి పచ్చిమిరపకాయలు, ఉప్పు, అల్లం, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి దాంతోపాటుగా కొంచెం బెల్లం కూడా వేసి గ్రైండర్ మెత్తగా పట్టుకోవాలండి. అప్పుడు మనకు గారెలు చాలా బాగా వస్తాయి. బరకగా ఉండకూడదు. బరకగా ఉంటే గట్టిగా అయిపోతాయి. తినేటప్పుడు కూడా మనకు ఇబ్బందిగా ఉంటుంది. తర్వాత వాటిని మంచిగా కలుపుకోవాలి. కొంచెం బెల్లం వేసాం కాబట్టి కొంచెం తీయగా ఉంటుంది. మీకు తీయగా వద్దు అనుకున్న వాళ్ళు బెల్లం స్కిప్ చేసేయచ్చు. తర్వాత దాంట్లో నేను కొత్తిమీర, అలాగే కొంచెం కరివేపాకు కూడా కట్ చేసి వేసుకుంది. దాన్ని వేసి మంచిగా కలిపానండి. దీంట్లో నేను సోడా ఏం వేయట్లేదు. ఇలాగే చాలా మంచిగా కలుపుకోవాలి. తర్వాత వాటిని ఇలా చిన్న చిన్న బాల్ కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలండి. పిండి ఎప్పుడూ లూజ్గా ఉండకూడదు, ఉంటే గారెలు రావు. తర్వాత ఒక కవర్ని కానీ, లేదంటే మనం ఆయిల్ వేసినప్పుడు ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాంతో అయినా కానీ వేసుకొని దాని మీద కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ ఇలా గారెల్లా మంచిగా ఒత్తుకోవాలండి. గుండ్రంగా వెత్తుకొని వాటి మీద మధ్యలో ఒక చిన్న రంధ్రం చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వేగుతాయి. నేను ఒక్క వాయికి 3 గారెలు వేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి. నాకు పిల్లలకి అంతకుముందు అలవాటు లేదు. ఇలా మెల్లమెల్లగా చేసి పెట్టడం వల్ల వాళ్ళకు అలవాటైంది. కాల్చిన కంకి వాళ్ళకి చాలా ఇష్టం. కానీ ఇలాంటివి కూడా అలవాటు చేయాలని చెప్పి చేస్తున్నాను. మన ఇండియన్స్ ఎప్పుడు ఆయిల్ వేడైందా లేదా అని దాంట్లో థర్మామీటర్ పెట్టి చెక్ చేయము. ఇలా చిన్నగా మనం ఏదైతే వేస్తామో దాన్ని వేసి చెక్ చేసుకుంటాం అనమాట. ఆయిల్ కాగింది అన్న తర్వాతే నేను మళ్ళీ దాంట్లో గారెలు వేశాను. మీడియంగా ఫ్లేమ్లోనే ఉంచి చేయాలండి. ఫుల్గా పెడితే గారెలు పైన వేగుతాయి కానీ లోపల వేగవన్నమాట. అందుకని చెప్పి మీడియంగానే వేసి స్టవ్ని పెట్టి అందులో నేను గారెలు వేసేసాను. చాలా చాలా బాగా వచ్చాయి గారెలు. వీటిని నేను స్వీట్ కాంబినేషన్లో పెట్టుకున్నాను. ఒకవేళ మీకు స్వీట్ వద్దనుకుంటే మీరు ఎప్పుడైతే పచ్చిమిరపకాయలు యాడ్ చేస్తారో అక్కడే ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు ఎక్కువగా యాడ్ చేసుకున్నారనుకోండి, కారంగా ఉప్పు కారం అన్నీ కలిపి బాగుంటాయి అన్నమాట. నేను స్వీట్ పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని చెప్పి స్వీట్ చేసుకున్నాను. ఇలా ఒక్కొక్కసారి 3 3 గారెలు వేసుకున్నాను అనమాట. చిన్న సైజే చేశానండి, పెద్దగా చేయలేదు, మీడియం అనమాట. ఇవి బాగా చిన్నవి కాదు, అలానే బాగా పెద్దవి కాదు. ఇలా వేగాయి. వాటిని వేగే వరకు మంచిగా అవి లేస్తాయి అన్నమాట. ఇలా అనగానే చూడండి ఎంత బాగా ఉబ్బిందని, అది ఎలా పొంగుతుందన్నమాట. తర్వాత దాన్ని ఇంకో వైపుకు మరలేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచిగా వేగించుకోవాలన్నమాట. అది వేగితేనే దానికి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గారెలకి కొంచెం నూనె పడుతుందండి. ఇవి నూనె పీల్చుకుంటాయి, పచ్చిది కాబట్టి. మనము పూరి చేసినప్పుడు చాలా ఎక్కువ ఆయిల్ అయితే ఏం పోదు, కానీ గారెలు చేస్తే మాత్రం కొంచెం ఆయిల్ లాక్కుంటుంది. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను నేను. తర్వాత వాటిని ఒక టిష్యూ పేపర్లో వేసి వేసుకున్నాను, దాని మీద ఆయిల్ లాగేసుకోవాలి అని. అలాగే నెక్స్ట్ వాయి కూడా వేసేసుకున్నాను. చాలా బాగా పొంగాయి, చాలా బాగా వచ్చాయి అన్నమాట. ఇలా చేసుకున్న గారెల్ని మనము వేడివేడిగా తింటే చాలా టేస్ట్గా ఉంటాయి కదా. మీకు ఎప్పుడైనా ఇలా గారెలు చేసుకుంటే నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ గారెలు మీరు ఎలా చేసుకుంటారు, స్వీట్గానా కారంగానా అన్నది కూడా నాకు చెప్పండి. ఇవి చాలా బాగా వచ్చాయి. నేను వీటిని తుంచి చూపిస్తున్నాను. చాలా వేడిగా ఉన్నాయి. నిన్ను తుంచినప్పుడు నా హ్యాండ్ కాలుతుందనమాట వేడికి. లోపల కూడా బాగా ఉడికింది. ఈ మక్క గారెలు చేసే పిండితోనే మక్క ఉప్మా కూడా చేస్తారు, అది కూడా బాగుంటుంది. ఇప్పుడు స్వీట్ కోసం నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ బియ్యాన్ని ముందుగా నానబెట్టుకున్నానండి. ఒక 1 అవర్ ముందు వాటర్ ఏం లేకుండా వాటిని వడకట్టుకొని ఇలా నేను రవ్వలాగా గ్రైండర్ పట్టుకున్నానండి. పిండిలా ఉండకూడదు, అలాగని బరక బరకగా ఉండకూడదు. స్వీట్లో లావుగా వచ్చేస్తుంది. మెత్తగా రవ్వలాగా పట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ పోసుకొని, అంటే నేను 3 స్పూన్స్కి వేసుకున్నాను కాబట్టి ఒక 1 ఫుల్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను. లూజ్గానే బాగుంటుంది స్వీట్. తర్వాత దాంట్లో ఒక కప్పు పాలు పోసుకున్నాను, చిక్కటి పాలండి. ఆ చిక్కటి పాలు పోసుకొని అవి మంచిగా మరిగిన తర్వాత ఈ ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్నానో రవ్వ, దాన్ని కూడా అందులో వేసి చాలాసేపు కలిపానండి. మంచిగా కలిపితే అది కరుగుతుంది. అలాగే మీరు ఒకవేళ కలపలేదనుకోండి అడుగు మాడిపోతుంది. అందుకని చెప్పి మీరు కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నారనుకోండి స్వీట్ అడుగు మాడకుండా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఇది రవ్వ కాస్త ఉడికిన తర్వాత మనకు ఒక కప్పు పాలకి నేను 3/4 కప్పు చక్కెర తీసుకున్నాను అనమాట. చక్కెర కరిగేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇది రవ్వ ఉంది కాబట్టి ఆ రవ్వలో చక్కెర కరిగితే ఇలా పొంగొచ్చిన తర్వాత మీరు ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చాలా బాగుంటుంది స్వీట్ ఇందులో కొంచెం పిండిలా కాకుండా ఇలా చేసుకోవాలి. తర్వాత దాంట్లో యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుంటే వాసన చాలా బాగా వస్తుంది. దీన్ని కలిపినప్పుడు ఇలా అవుతుందన్నమాట. ఫస్ట్ మనం లూజ్గా వాటర్ తీసుకుంటే ఇలా రవ్వ వేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. తర్వాత వాటిని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.